హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ బజ్జీ అండి. కొంచెం డిఫరెంట్గా ఒకసారి ఈ విధంగా తయారు చేసుకోండి. బజ్జీలోకి వచ్చేసి ముందుగా గ్రీన్ చట్నీ తయారు చేసుకుందాం. దానికి కావాల్సినవి వచ్చేసి అల్లం ఒక ఇంచు వేసుకోవాలి, తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి, తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, తర్వాత కొంచెం పుదీనా, తర్వాత కొంచెం కొత్తిమీర, తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బజ్జీల్లోకి శనగపిండి బ్యాటర్ని తయారు చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని అందులోకి ఒక బౌల్ వచ్చేసి శనగపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి వాము వేసుకోవాలి. వాము కొంచెం నలుపుకొని క్రష్ చేస్తూ వేసుకోవాలి. ఈ విధంగా వాము వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని బజ్జీల పిండిలా కలుపుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని బజ్జీ పిండిలా కలుపుకోవాలి. బజ్జీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి. ఈ విధంగా వంట సోడా కూడా వేసుకున్న తరువాత బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తరువాత వంకాయలు తీసుకోవాలి. వంకాయలు తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి వంకాయలు ఏ విధంగా కట్ చేసుకోవాలంటే చిన్నది ఈ విధంగా గ్యాప్ ఇస్తూ కట్ చేసుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా ఎన్ని మనకు కావాలో అన్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ముందుగానే తయారు చేసుకున్న గ్రీన్ చట్నీని ఈ వంకాయ మధ్యలో ఈ విధంగా స్టఫ్ చేసుకొని శనగపిండి బ్యాటర్లో డిప్ చేస్తూ ఆయిల్లో వేసేసుకోవడమే. ముందుగానే డీప్ ఫ్రైకి అయితే నేను ఇక్కడ ఆయిల్ వేసేసుకున్నాను, పెట్టుకున్నాను. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా బజ్జీలా వేసేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి.
కొంచెం కొత్తగా ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చల్లని సాయంత్రం వేళ ఈ విధంగా వేడివేడిగా చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటాయి. ఫైనల్గా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకుంటూ లో టు మీడియంలో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే లోపల వరకు వంకాయ కుక్ అవుతుంది, బాగుంటాయి కూడా. ఫైనల్గా వంకాయ బజ్జీలు తయారైపోయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఒకసారి కట్ చేసి చూపిస్తాను చూడండి, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయి. ఒకసారి కంపల్సరీగా ఒకసారి తయారు చేసుకోండి. తయారు చేసిన తర్వాత ఏ విధంగా వచ్చాయి ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫైనల్గా వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.